29న ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటిది ఒకటి. ఇక ఇంకొక వార్త చూసుకుంటే 66 రోజులు 6713 కిలోమీటర్లు 15 రాష్ట్రాల మీదుగా భారత్ జోడో న్యాయయాత్ర. అయితే మీరు ఎన్ని యాత్రలన్నా చేయండి. ఇప్పుడు రాహుల్ గాంధీ చేయాల్సింది ఏంటంటే యాత్రలు చేయడంతో పాటు ఒక రాష్ట్రానికి ఒక మనిషిని ముఖ్యమంత్రిగా పెడుతున్నాము అన్నప్పుడు ఆయన మూలాలు కూడా స్టడీ చేయండి, ఏం చేస్తాడు అన్నది. సో అలా స్టడీ చేయకుండా నువ్వు ఎంత తిరిగి ఏం చేసుకుని వచ్చినా కానీ ఇప్పుడు ఏమైంది, ఈయన యాత్ర చేసిండు, ఆ నుంచి ఇందాక యాత్ర చేసిండు, మన 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగినాయి, ఏమైనాయి, అన్నీ పోయినాయి, ఒక తెలంగాణ మాత్రమే వచ్చింది. ఈ తెలంగాణలో ఉన్నది ఎవరు మొన్నటి దాకా కేసీఆర్. కేసీఆర్ ఎవరి మీద ఫైట్ చేసిండు ఈ ఎన్నికలకు ముందు వరకు? మోడీ మీద ఫైట్ చేసిండు. మోడీ మీద ఫైట్ చేస్తూ నువ్వు ఓడగొట్టి నువ్వు ఈడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏం చేస్తారు ఇప్పుడు? ఈడ మీరు అధికారంలో రాగానే మోడీ మీద ఫైట్ చేస్తా అని ఇంట్లో కూర్చోబెట్టిర్రు. మోడీకి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తినేమో తీసుకుపోయి సీఎంగా కూర్చోబెట్టిర్రు. ఆయనేమో రాష్ట్రాన్ని మొత్తాన్ని మోడీకి అప్పచెప్తున్నాడు. ఇలా కాంగ్రెస్ గెలిపేమున్నదో, ఇలా ఇందిరమ్మ రాజ్యం ఏమున్నదో, మీ అంతా నాకు తెలిసి అమాయకులు తెలివి తక్కువ వాళ్ళు ఇంకెవరు ఉండకుండా నాకు తెలిసి. గట్లా ఉంది వ్యవహారం. ఇక ఈ యాత్రలు ఇవన్నీ కథ నడుస్తూ ఉంది.